ఉత్తర తెలంగాణపై కమలనాథుల ఫుల్ ఫోకస్. కొన్ని జిల్లాల నుండి అత్యధిక సీట్లు గెలుపునకు ధీమాతో ఉన్నారు ముఖ్య నేతలు. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లపై ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. అలాగే ఉమ్మడి వరంగల్లో కూడా అనూహ్య ఫలితాలు వస్తాయని అంచనాలు ఉన్నట్టు తెలుస్తోంది. కమలనాథులు ఉత్తర తెలంగాణ మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఉత్తర తెలంగాణను నమ్ముకునేందుకు ఏముంది అనుకుంటే గనుక సాంప్రదాయబద్ధంగా ఈసారి కూడా మంచి ఫలితాలు ఇస్తాయని ప్రత్యేక దృష్టి పెట్టారనుకోవచ్చు. ఇక 2019 లోక్సభ ఎన్నికల్లో చూస్తే గనుక ఈ ఏరియాలో కీలకమైన నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సీట్లు గెలుపొందినట్లు మనకు తెలిసిందే. అదేవిధంగా అటు రాజకీయంగాను ఇటు సంస్థాగతంగాను తెలంగాణలో అన్ని ప్రాంతాల కన్నా ఇక్కడే పార్టీ పటిష్టంగా ఉన్నందున ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మంచి ఫలితాలు వస్తాయని అంచనాలు వేస్తున్నట్టు తెలుస్తోంది. పెద్ద ఎత్తున దేశ అగ్రనేతల యొక్క ప్రచారం వలన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీ అభ్యర్థుల పట్ల ఇప్పుడు సానుకూలత పెరుగుతున్నట్టుగా కనిపిస్తున్నాయని అంచనాలున్నాయి. మరీ ముఖ్యంగా పార్టీకి కీలకంగా నిలుస్తున్న ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అత్యధిక సీట్లు గెలుచుకునే దిశలో ప్రచారాన్ని అన్ని రూపాల్లో ముమ్మరం చేయాలని నిర్ణయించారు. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే బీసీ నేతను సీఎం చేస్తానన్న హామీని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా వ్యూహ సిద్ధాంతంతో ఉంది. ఈ నినాదాన్ని బలపరుస్తూ చేసే ప్రచారం తమకు కలిసొచ్చేలా అంశం అనుకోవచ్చు. ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన స్పందన ప్రధాని మోదీ నుండి రావటం, ఎంఆర్పీఎస్ నాయకత్వం మద్దతు కూడా తెలిపింది. ఇటు అధికార బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ కన్నా అధికంగా బీజేపీ బీసీలకు సీట్లు ఇవ్వడం ద్వారా 36 సీట్లు ఇవ్వడం ద్వారా బీసీలకు ప్రాధాన్యతను పెంచుతుందనుకోవచ్చు. వీటన్నిటి ద్వారా విస్తృతంగా ప్రజల్లోకి ఎక్కువగా ఫోకస్ పెట్టేలా కనిపిస్తోంది.